ఫార్టీ సెవెన్ పర్సెంట్ గ్రామీణ కుటుంబాలు కట్టెలు, పేడతో వంట చేస్తూ విషవాయువుల వల్ల మహిళలు, పిల్లలు ఆరోగ్యం దెబ్బతింటుంది. బ్రాంకైటిస్, టీబీ వల్ల ఏటా నాలుగు నుంచి ఐదు లక్షల మరణాలు జరుగుతున్నాయి. ఈ సమస్యకి సొల్యూషన్గా ప్రభుత్వం ప్రధాన్ మంత్రి ఉజ్జ్వల యోజన PMUYను రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం పెట్రోలియం మరియు సహజ వాయు మంత్రిత్వ శాఖ ద్వారా ప్రారంభించింది. ఈ పథకం ద్వారా బీద కుటుంబాలకు చెందిన మహిళలకు ఉచిత ఎల్పీజీ గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం దీని లక్ష్యం. ఈ పథకం ప్రధాన ఉద్దేశం కట్టెలు, బొగ్గు, ఆవు పేడ వంటి హానికర వంట ఇంధనాలు తొలగించి శుభ్రమైన ఎల్పీజీ గ్యాస్ ఉపయోగాన్ని పెంచడం ద్వారా మహిళల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, ఇంటి లోపల గాలి కాలుష్యాన్ని తగ్గించడం, పర్యావరణాన్ని కాపాడడం. ఈ పథకం కింద మార్చ్ ట్వంటీ ట్వంటీ నాటికి ఎనిమిది కోట్ల ఎల్పీజీ కనెక్షన్లు ఇవ్వాలనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. తర్వాత ట్వంటీ ట్వంటీ వన్ ఆగస్టులో PMUY టూ పాయింట్ వన్ను ప్రారంభించి ఇంకా ఒకటి పాయింట్ ఆరు కోట్ల ఎల్పీజీ కనెక్షన్లు మంజూరు చేశారు. ఇందులో వలస కార్మికులకు ప్రత్యేక సదుపాయాలు ఉన్నాయి. బెనిఫిట్స్ వచ్చేసి ప్రభుత్వం fourteen point two K G L P G కనెక్షన్కు రెండు వేల యాభై వరకు, ఐదు కేజీ సిలిండర్కు పదమూడు వందల వరకు ఆర్థిక సహాయం ఇస్తుంది. ఇందులో cylinder security deposit, pressure regulator, gas pipe, వినియోగదారుల కార్డు, ఇన్స్టాలేషన్ ఛార్జెస్ ఉంటాయి. అదనంగా ఉచిత గ్యాస్ స్టవ్ మరియు మొదటి గ్యాస్ రీఫిల్ కూడా ఇస్తారు. మరియు ప్రతి బెనిఫిషరీకి fourteen point two K G cylinder refill పై మూడు వందల వరకు సబ్సిడీ ఇస్తుంది. సంవత్సరానికి గరిష్టంగా తొమ్మిది రీఫిల్ వరకు నేరుగా బ్యాంక్ ఖాతాలో డీబీటీ ద్వారా జమ అవుతుంది. ఎలిజిబిలిటీ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ అండ్ అబోవ్ ఉన్న మహిళలు, ఎస్సీ, ఎస్టీ, పీఎంఏవైజీ, ఏఏవై, వెనుకబడిన వర్గాలు, అడవి వాసులు, టీ గార్డెన్ కార్మికులు, దీవుల్లో నివసించేవారు, ఎస్ఈసిసి లేదా పేద కుటుంబాల వారు అర్హులు. ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆల్రెడీ ఎల్పీజీ కనెక్షన్ ఉండకూడదు. అప్లికేషన్ ఫారంలు ఆన్లైన్లో లేదా దగ్గరలోని ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్ వద్ద లభిస్తాయి. ఫామ్ నింపి కేవైసీ, అడ్రస్ ప్రూఫ్, బీపీఎల్ లేదా అర్హత పత్రాలు జత చేసి సమీప ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్కు సమర్పించాలి. ఇప్పుడే పీఎంయూవైకి దరఖాస్తు చేసి ఉచిత ఎల్పీజీ కనెక్షన్ మరియు సబ్సిడీని పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం TheStorYAround ఛానల్ని ఫాలో చేయండి.